శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. జయ బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ రాఘవేంద్రాయ నమః. రాజాదిరాజ గురు సార్వభౌమ గోవింద గోవింద. ప్రేక్షకులకు నమస్కారం. ముందుగా మా గురుదేవులు నాకు జ్యోతిష శాస్త్రాన్ని నేర్పించి ఈరోజు నేను మీ ముందు ఉండటానికి కారణమైన మా గురుదేవులు మరియు మా మావయ్య స్వర్గీయ హనుమంతరావు గారికి శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మరియు Andhra Pradesh deputy chief minister Shri Pawan Kalyan గారి జాతకం నేను చెప్పదలుచుకున్నాను. ముందుగా ఆంధ్రప్రదేశ్ జాతకం. ఆంధ్రప్రదేశ్ మొన్న ఎలక్షన్స్ జరిగిన తర్వాత 2024 మేలో జరిగిన ఎలక్షన్స్లో ఈ తెలుగుదేశం పార్టీ, ఈ జనసేన, ఈ కూటమి చాలా ఘన విజయాన్ని సాధించి 151 సీట్లతో మళ్ళీ ప్రభుత్వాన్ని స్థాపించారు. ఆనాటి ముహూర్తము, ఆనాటి గ్రహస్థితి చూసి అసలు భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ఎట్లా ఉంటుందో నేను చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్ ఫార్మేషన్ డే 12 ఆంధ్రప్రదేశ్ మొన్న రెండోసారి Chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి రెండోసారి ముఖ్యమంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన డేటు 12/6/2024 ఉదయం 11 గంటలకి విజయవాడలో ఈ ముహూర్తంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. ఆనాటి గ్రహస్థితిని చూసినట్టయితే జన్మ నక్షత్రం మకా నక్షత్రం రెండో పాదం, రాశి సింహరాశి, జన్మలగ్నం సింహలగ్నం. ఈ సింహలగ్నానికి విపరీతంగా యోగం చేసేది ఫస్ట్ లగ్నాధిపతి రవి, అలాగే చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి కుజగ్రహము, అలాగే పంచమ అష్టమాధిపతి ఈ గురువు. ఈ మూడు గ్రహాలే ఈ సింహలగ్నానికి విపరీతంగా యోగం చేస్తాయి. అలాగే తృతీయ రాజ్యాధిపతి అయినటువంటి శుక్రుడు, ద్వితీయ లాభాధిపతి అయిన బుధుడు, వ్యయాధిపతి చంద్రుడు, ముఖ్యంగా షష్ఠ సప్తమాధిపతి అయిన శని, ఈ నాలుగు గ్రహాలు ఈ సింహలగ్నానికి అతి పాపి.
మఖా నక్షత్రంలో ఈ ముహూర్తం పెట్టారు కాబట్టి మఖా నక్షత్రానికి అధిపతి కేతువు. ఈ యొక్క కేతు మహర్దశ 2028 దాకా ఉంది. ఇక్కడ కేతువు, రాహుకేతువులు ఛాయాగ్రహాలు. వారు ఎవరింట్లో ఉన్నారు, ఏ గ్రహంతో కలిసి ఉన్నారు, ఏ నక్షత్రం మీద ఉన్నారు, ఏ గ్రహం ద్వారా చూడబడుతున్నారు, వాళ్ళ యొక్క ఫలితాలే ఈ రాహుకేతువులు ఇస్తారు. ఇక్కడ రాహుకేతువు కన్యారాశిలో ఉన్నాడు, అది కూడా హస్తా నక్షత్రం మీద ఉన్నాడు. హస్తా నక్షత్రానికి అధిపతి చంద్రుడు. సో ఎప్పుడైతే ఈ కేతు హస్తా నక్షత్రం మీద ఉన్నాడో ఈ చంద్రుడు సింహలగ్నానికి వ్యయాధిపతి. పైగా ఇక్కడ బుధుడింట్లో ఉన్నాడు. ఈ బుధుడు కూడా ఈ లగ్నానికి పాపి, ద్వితీయ లాభాధిపతిగా దశమ స్థానంలో ఉన్నాడు. కాబట్టి పైగా ఇప్పుడు 2025 జూన్ దాకా ఆంధ్రప్రదేశ్కి మన కేతు మహర్దశలో ఈ రాహు అంతర్దశ నడుస్తోంది. కాబట్టి 2025 జూన్ దాకా సామాన్య ఫలితాలే ఉంటాయి ఆంధ్రప్రదేశ్కి. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువగా ఉంటాయి. ద్వితీయంలో కేతు ఉంటే ఏంటంటే, ద్వితీయం ఏంటంటే కుటుంబ స్థానం. కుటుంబ స్థానం అంటే ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అన్ని పార్టీలో ఎమ్మెల్యేలందరూ కూడా ఆ కుటుంబంలోకి వస్తారు. ఆ ద్వితీయంలో ఎప్పుడైతే కేతు ఉంటాడో ఒక్కొక్కసారి మిస్అండర్స్టాండింగ్స్ విపరీతంగా వస్తాయి వాళ్ళలో వాళ్ళకి. కానీ అది ఓన్లీ తాత్కాలికం, కానీ తప్పదు, ఎందుకంటే ద్వితీయంలో కేతు ఉన్నాడు కాబట్టి. 2025 జూన్ నుంచి కేతు మహాదశలో ఈ యొక్క గురువు అంతర్దశ వస్తుంది. కేతువులో గురువు ఈ సింహలగ్నానికి పంచమ అష్టమాధిపతిగా ఇక్కడ దశమ స్థానంలో ఉన్నాడు గురువు. గురువు దశమ స్థానంలో విపరీతమైన యోగం చేస్తాడు. ముఖ్యంగా ఈ యొక్క ముహూర్తం చాలా గొప్ప ముహూర్తం. స్థిరలగ్నంలో ముహూర్తాన్ని పెట్టారు, చాలా మంచిది. స్థిరలగ్నంలో ముహూర్తం అంటే అది కదలకుండా ఉంటుంది కలకాలం. అట్లాగే ఇక్కడ సప్తమాది సప్తమంలో ఉన్నాడు శనేశ్వరుడు, శశి మహాపురుష యోగం ఉంది. లగ్నంచి దశమంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. ఇక్కడ మాలవ్య మహాపురుష యోగం ఉంది. అట్లాగే ఇక్కడ ద్వితీయ లాభాధిపతి బుధుడు కూడా దశమ స్థానంలో ఉన్నాడు. లగ్నాధిపతి రవి కూడా దశమంలో దిగ్బలం చెందాడు. ఇది చాలా గొప్ప జాతకం, చాలా గొప్ప ముహూర్తం. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి ఎలాంటి డోకా లేదు, బ్రహ్మాండంగా నడుస్తుంది. చాలా అభివృద్ధిలో కూడా వస్తుంది ఆంధ్రప్రదేశ్. ముఖ్యంగా ఈ 2025 దాకా సామాన్యంగా ఉంటుంది. అంటే ఎందుకంటే ఇప్పుడు కేతు మహర్దశలో ఈ రాహు యొక్క అంతర్దశ నడుస్తుంది. ఆ తర్వాత 25 మే నుంచి 26 మే దాకా చాలా బాగుంటుంది. ఎందుకంటే కేతు మహర్దశలో గురువు యొక్క అంతర్దశ.
ఈ గురువు దశమ స్థానంలో ఉన్నాడు. దశమ స్థానంలో లగ్నాధిపతి రవితో కలిసి ఉన్నాడు కాబట్టి ఈ గురు మహర్దశలో చాలా బాగుంటుంది. గురు మహర్దశలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి సెంట్రల్ నుంచి ఫండ్స్ విపరీతంగా వస్తాయి కాబట్టి అమరావతిని ఖచ్చితంగా Chandrababu నాయుడు గారు బాగా డెవలప్ చేస్తారు. అక్కడ ప్రజలు కూడా చాలా ఆనందంగా ఉంటారు. ఇంకా 2025 మే నుంచి 2026 మే మధ్యలో చాలా ఇంకా కొత్త పరిశ్రమలు కూడా చాలా రావడానికి ఆంధ్రప్రదేశ్లో మంచి అవకాశాలు ఉన్నాయి. కారణం ఆ టైంలో చాలా బాగుంటుంది. ఇది 2025 నుంచి 26. అట్లాగే 26 నుంచి 27 కేతు మహర్దశలో ఈ శని అంతర్దశ నడుస్తుంది. కేతు మహర్దశలో శని అంతర్దశ వచ్చినప్పుడు డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. దానికి కారణం ఏంటంటే శనికేతులు ఇద్దరు కూడా షష్టాష్టకంలో ఉన్నారు. ఒకటి కేతువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు, రెండు శనేశ్వరుడు ఈ యొక్క సింహలగ్నానికి షష్ట సప్తమాధిపతిగా అతిపాపి అయి సప్తమ స్థానమైన కుంభరాశిలో మూల త్రికోణంలో ఉన్నాడు. అయితే అది 2026 నుంచి 27 మధ్యలో ఈ సెంట్రల్ గవర్నమెంట్తో కూడా విపరీతమైన మిస్అండర్స్టాండింగ్ రావడానికి అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. 27 నుంచి 28 మే దాకా, 27 మే నుంచి 28 మే చాలా బాగుంటుంది. ఆ టైంలో కేతు మహర్దశలో ఈ యొక్క బుధుడి యొక్క అంతర్దశ బిగిన్ అవుతుంది. కేతు మహర్దశలో బుధుడి అంతర్దశ చాలా బాగుంటుంది. బుధుడు ద్వితీయ లాభాధిపతిగా దశమ స్థానంలో రవితో కలిసి ఉన్నాడు కాబట్టి ఈ బుధుడికి ఒక క్వాలిఫికేషన్ ఉంది. బుధుడు ఏ గ్రహంతో కలిసి ఉంటే వాళ్ళ ఫలితాలు ఇస్తాడు. సో అక్కడ బుధుడు గురువుతో కలిసి ఉన్నాడు, రవితో కలిసి ఉన్నాడు, ఈ శుక్రుడితో కలిసి ఉన్నాడు కాబట్టి ఈ బుధుడి యొక్క అంతర్దశ చాలా బాగుంటుంది. ఈ కేతు మహర్దశలో ఈ బుధుడి యొక్క అంతర్దశతోటి ఇక్కడ కేతు మహర్దశ వెళ్ళిపోతుంది. 2028 నుంచి 2048 దాకా 20 సంవత్సరాలు శుక్ర మహర్దశ వస్తుంది. ముఖ్యంగా 10/6/2028 నుంచి 10/10/2031 దాకా శుక్ర మహర్దశలో ఈ శుక్రుడి యొక్క అంతర్దశ నడుస్తుంది. ఈ శుక్ర మహర్దశలో శుక్రుడి అంతర్దశ, శుక్రుడు సింహలగ్నానికి తృతీయ రాజ్యాధిపతిగా, తృతీయాధిపతి పాపి అయినప్పటికీ కూడా దశమస్థానాధిపతిగా, దశమాధిపతిగా ఆయన కేంద్రాధిపతి కాబట్టి, ప్రబలమైన రాజ్యస్థానానికి అధిపతి కాబట్టి ఆయన దశమ స్థానంలోనే ఉన్నాడు స్వక్షేత్రంలో. ఇది మంచి ప్లస్ పాయింట్. పైగా శుక్రుడు పూర్ణమైన శుభగ్రహం. కానీ ఈ నవాంశ చక్రంలో శుక్రుడు కర్కాటక లగ్నమై నీచ స్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ యొక్క శుక్ర మహాదశలో ఈ శుక్రుడి అంతర్దశ మటుకు సామాన్యమైన ఫలితాలే ఇస్తుంది. మనం ఎంత ఎక్స్పెక్ట్ చేస్తామో అంత ఫలితాలు రావు. కొంచెం ఈ శుక్ర మహాదశలో శుక్రుడి అంతర్దశ వచ్చినప్పుడు మటుకు ఈ ఆడవాళ్లలో ఈ ప్రపంచంలోని మొత్తం ఆడవాళ్ళని శుక్రగ్రహం కంట్రోల్ చేస్తారు, శుక్రుడి యొక్క ఆధీనంలో ఉంటారు. కాబట్టి అక్కడ 2029 ఎలక్షన్స్ వచ్చినప్పుడు చాలామంది ఈ ఫీమేల్స్, ఈ స్త్రీలు ఈ యొక్క తెలుగుదేశం పార్టీకి ఎగెనెస్ట్గా అవటానికి అవకాశాలు చాలా ఉంటాయి. కాబట్టి అప్పుడు శుక్రుడికి అధిష్టాన దేవత మహాలక్ష్మి కాబట్టి ఆ సమయంలో ఈ లక్ష్మీ గణపతి హోమం లేకపోతే చండీ యాగం ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆంధ్రప్రదేశ్ ఇంకా మంచి అభివృద్ధిలోకి రావాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా Chandrababu నాయుడు గారికి భగవంతుడు పరిపూర్ణ ఆయుష్ ప్రసాదించి మంచి ఆరోగ్యం ప్రసాదించి ఇంకా ఆంధ్రప్రదేశ్ సెంట్రల్ గవర్నమెంట్ ఇంకా మంచి సంబంధాలు కలిగి ఉండాలని మనసా వాచా కర్మని కోరుతున్నాను. నమస్కారం.